తెల్లవారుజామున లేవటం వలన ఎన్నో ఉపయోగాలుంటాయి. నేచర్లో ఉండే సైలెన్స్, ఫ్రెష్నెస్ ఈ టైంలోనే మనం ఎక్కువగా ఆస్వాదించగలం, అనుభూతి చెందగలం. నిన్నటి రోజంతా పనిచేసి పూర్తిగా అలసిపోయి రాత్రి నిద్రపోతాం. అప్పుడు మన బాడీ ఎంత రిలాక్స్ అయిపోయి మార్నింగ్ నిద్ర లేవగానే ఎంతో ఫ్రెష్గా అనిపిస్తుంది. ఈ టైంలో మెడిటేషన్ చేస్తే ఆ రోజుకి ఒక ఫ్రెష్ స్టార్ట్ని ఇస్తారు. అందుకే మెడిటేషన్ చేయటానికి బ్రహ్మ ముహూర్త సమయం చాలా చాలా మంచి సమయం అని అంటారు. మంత్రాలను జపించడం వలన మెడిటేషన్ ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. మంత్రం యొక్క శబ్దం మనం పలుకుతున్నప్పుడు మన బ్రెయిన్ మీద ఆ శబ్దం యొక్క ఎఫెక్ట్ పడుతుంది. ఇది బ్రెయిన్ని శక్తివంతంగా, పాజిటివ్గా ఉండేలా చేస్తాయి. ఒక్కో మంత్రానికి ఒక్కో శక్తి ఉంటుంది. ఎన్నో మంత్రాల యొక్క శక్తిని, వాటి యొక్క ప్రభావాన్ని, పనితీరును కూడా ఏ విధంగా మనల్ని ప్రభావితం చేస్తున్నాయో ఎన్నో పరిశోధనల్లో కూడా మన పరిశోధకులు నిర్ధారించడం జరిగింది. అయితే ఈ వీడియోలో మెడిటేషన్ చేయటానికి మీకు సహాయపడే కొన్ని మంత్రాలను చెప్పడం జరిగింది. మంత్రాలంటే కేవలం మన మనసుని కంట్రోల్లోకి తెచ్చుకునే సాధన మాత్రమే కాదు, మన గోల్ సాధించడానికి, అనుకున్నది పొందడానికి ఉపయోగపడే ఎఫర్మేషన్స్ కూడా. మనం వింటున్న ప్రతి మంత్రంలోని శక్తి దాగి ఉంది. వాటిని పూర్తి భావంతో అర్థం చేసుకుంటే వాటిలో శక్తితో పాటు ఎఫర్మేషన్స్ని మనం గుర్తించగలం. ఎఫర్మేషన్స్ అంటే మన గోల్ని మేనిఫెస్ట్ చేయడానికి మనసులో అనుకునే చిన్న చిన్న పవర్ఫుల్ స్టేట్మెంట్స్. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడ మంత్రం కూడా అంతే. పదాలు వేరైనా వాటి అర్థాలు మాత్రం ఒకటే. ఓం అనే మంత్రం. ఈ మంత్రం విశ్వవ్యాప్తంగా అందరికీ తెలిసిందే. ఈ మంత్రంతో ఏదైనా మేనిఫెస్ట్ చేయగలమనే వైబ్రేషన్ ఉంటుంది. ఓం అనే పదం సాంస్క్రిట్ నుండి తీసుకున్నారు. ఓం అనే పదం పలికినప్పుడు గొంతులో ఒక రిలాక్సేషన్ క్రియేట్ అవుతుంది. అందులో ఉండే వైబ్రేషన్ ద్వారా ఒక సైలెన్స్ క్రియేట్ అవుతుంది. జనరల్గా ఓం మెడిటేషన్ చేసేవారు ఈ సైలెన్స్లో ఎన్నో విషయాల పట్ల క్లారిటీ చేసే పని మీద ఫోకస్ ఏర్పడుతుందంటారు. అందుకే ఒక నిశ్శబ్దాన్ని ఎక్స్పీరియన్స్ అవ్వాలంటే ఓం అన్నప్పుడు ఆ పదం క్రియేట్ చేసే సౌండ్, దానిలో ఉన్న వైబ్రేషన్ మీద ధ్యాస పెట్టాలి. ఈ మంత్రాన్ని జపించడం వలన స్పిరిచువాలిటీని ఫాలో అయినా అవ్వకపోయినా మన బాడీతో పాటు ఆత్మకి కూడా ప్రశాంతత లభిస్తుందని వేదాలలో చెప్పడం జరిగింది. ఇక I am. కొంతమంది లైఫ్లో ఏదో ఒక స్టేజ్లో మెడిటేషన్ ద్వారా వారిని వారు అన్వేషించే ప్రయత్నంలో ఉంటారు. సింపుల్గా చెప్పాలంటే నేను ఎవరు, నా పర్పస్ ఏంటి అని వారికి వారు తెలుసుకోవడం మొదలు పెడతారు. అలాంటి వారికి I am అనే మంత్రంతో వారి రోజుని మొదలు పెట్టొచ్చు. I am అనే పాజిటివ్ ఎఫర్మేషన్స్తో మెడిటేషన్ చేసినప్పుడు మన మనసులో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అప్పుడు మనం చేసే పనిలో సక్సెస్ లభిస్తుంది. ఈ మంత్రాన్ని పఠిస్తున్నప్పుడు మీరు ఏమవ్వాలనుకుంటున్నారో, ఎలా ఉండాలనుకుంటున్నారో అనేది ఈ మంత్రంలో జపించాలి.
ఉదాహరణకు I'm strong, I'm successful, I'm rich అని ఈ విధంగా చెప్పుకోవాలి. ఇక మరొక మంత్రం సోహం. ఈ మంత్రాన్ని నేచురల్ మంత్రం అని కూడా అంటారు. సోహం అనే మంత్రం మనం రెగ్యులర్గా తీసుకునే ఊపిరిలో ఒక భాగం. మన లంగ్స్ లోపలికి గాలి ఎంటర్ అయినప్పుడు సో అనే శబ్దం క్రియేట్ అవుతుంది. తిరిగి లంగ్స్ నుండి ఊపిరి బయటకు వచ్చినప్పుడు హమ్ అనే సౌండ్ క్రియేట్ అవుతుంది. ఇక మరొక మంత్రం లం అనే మంత్రం. ఈ మంత్రం ద్వారా మన బాడీలో జరిగే ఎన్నో ఫంక్షన్స్ని మెరుగుపరచవచ్చు. ఈ మంత్రాన్ని పలికినప్పుడు నాలుక నోటి పైభాగమైన ప్యాలెట్కి టచ్ అవడంతో hypothalamus, thalamus, pituitary gland, pineal gland అనేవి యాక్టివేట్ అవుతాయి. ఈ లం అనే మంత్రం ద్వారా మూలాధార చక్ర అనేది యాక్టివేట్ అవుతుంది. మానవ మనుగడకు అవసరమైన శక్తి అంతా కూడా ఈ మూలాధార చక్రతో ముడిపడి ఉంటుంది. ఆరోగ్యం, ఆనందం, సక్సెస్, సంపద ఇలా అన్నిటికీ మూలమైనది ఈ మూలాధార చక్ర. ఈ మంత్రం ద్వారా ఈ చక్ర అనేది యాక్టివేట్ అవుతుంది. మన బాడీలో వెన్నుముక క్రింద భాగానికి ఉన్న ఫంక్షనాలిటీని మెరుగుపరిచేలా చేస్తుంది. లం అనే మంత్రం పలికినప్పుడు నాలుక చివరి భాగాన్ని అప్పర్ ప్యాలెట్కి టచ్ చేయాలి. అప్పుడు నాలుక పూర్తిగా వెనక్కి బెండ్ అవుతుంది. ఇక వం అనే మంత్రం. ఈ మంత్రాన్ని పఠించడం వలన మన బాడీలోని జెనిటల్స్ అంటే జననేంద్రియాలపై ఫోకస్ ఉండి వాటి ఫంక్షనాలిటీ మెరుగుపడుతుంది. ఈ మంత్రాన్ని పలకడంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఈ మంత్రాన్ని పలికేటప్పుడు క్రింద పెదవిని పై పళ్లకు టచ్ చేసి పలకాలి. ఇలా చేస్తున్నప్పుడు పళ్లతో పెదవిని ఏమాత్రం కొరకూడదు. మీరు ఈ మంత్రాన్ని పలికినప్పుడు మొదట లైట్గా ఫా అనే సౌండ్ వస్తుంది, ఫమ్ అని వస్తుంది. ఇక రమ్ అనే మంత్రం. ఈ మంత్రంతో ఎబ్డామిన్ ఏరియాపై ఫోకస్ చేసి అక్కడ జరిగే యాక్టివిటీని రెగ్యులేట్ చేయటానికి అంటే నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. ఈ మంత్రాన్ని పలకాలంటే నాలుకను పైకి బెండ్ చేసి నోటిలోని అప్పర్ ప్యాలెట్కి టచ్ చేయాలి. ఈ మంత్రంలోని సౌండ్ రంబల్, రోర్ అనే పదాలతో రా సౌండ్ ఎలా ఉందో అలా ఉంటుంది. ఇక ఎం ఎం అనే మంత్రాన్ని తెల్లవారుజామున మెడిటేషన్ చేయడం వలన గుండెకు చాలా చాలా మంచిది. దానికి ఈ మంత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. నోటితో ఊపిరి తీసుకుంటే ఎటువంటి సౌండ్ వస్తుందో అదే విధంగా ఈ మంత్రం సౌండ్ కూడా ఉంటుంది. ఈ మంత్రాన్ని పఠిస్తున్నప్పుడు మీరు ఊపిరి తీసుకునే ప్రాసెస్లో పాటించాల్సిన విషయం ఒకటి ఉంది. అది ఏంటంటే ఊపిరిని లోతుగా పీల్చాలి. ఇక హమ్ అనే మంత్రం. ఈ మంత్రాన్ని జపించడానికి ముందు చెప్పిన మంత్రానికి రివర్స్ ప్రాసెస్ని ఫాలో అవ్వాలి. ఎటువంటి శబ్దం లేకుండా నోటి ద్వారా శ్వాసను తీసుకోవాలి. అలా శ్వాస తీసుకున్నప్పుడు ఎం అని పలకాలి. శబ్దం లేకుండా చేస్తున్నారు కాబట్టి మీరు ఎం అంటే అది హమ్ అని వస్తుంది. ఈ మంత్రం ద్వారా గొంతు భాగంలో జరిగే యాక్టివిటీస్ రెగ్యులేట్ అవుతాయి. ఇక ఓం మణి పద్మేహం. బుద్ధిజం ప్రకారం ఓం మణి పద్మేహం అంటే తామర పువ్వులో రత్నం లేదా మణి ఉంది అన్నట్టు, లేదా తామర పువ్వులో ఉన్న మణికి ప్రశంసలు అని.
ఇందులో టోటల్గా ఆరు సిలబుల్స్ ఉంటాయి. మొదటి మూడు సిలబుల్స్ మనిషి బాడీలో, మనసులో, మాటలో ఉండే నెగిటివిటీని సింబలైజ్ చేస్తుంది. ఆఖరి మూడు సిలబుల్స్ బుద్ధుడి అద్భుతమైన బాడీని, మనసుని, మాట తీరుని సింబలైజ్ చేస్తాయి. అందుకనే టోటల్గా మనిషిలో ఉండే నెగిటివిటీని దూరం చేయటానికి ఈ మంత్రం ఉపయోగపడుతుంది. ఈ మంత్రం కూడా చాలా పవర్ఫుల్. ఈ మంత్రాన్ని జపించి చాలామంది తమ జీవితాలను మార్చుకుంటున్నారు కూడా. ఇక లవ్. బుద్ధిజంలో లవ్ అనే పదం కూడా ఒక మంత్రంలా ఉపయోగిస్తారు. దీని గురించి ఇంకా డీప్గా చెప్పాలంటే ఒక మనిషి చుట్టూ కూడా పాజిటివ్ ఎనర్జీని అనేది అనుకూలించేలా చేసేది ఈ లవ్ అనే పదం. మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీ అనేది వ్యాపించాలి అంటే అది ప్రేమ వలన మాత్రమే సాధ్యమవుతుంది. ప్రేమతో ఎవరినైనా దగ్గర తీసుకోవచ్చు. అదే ఫార్ములా ఇక్కడ వర్తిస్తుంది. ఒక మనిషిలో ఉండే కోపం, బాధ అంతా దూరమై మనసు ప్రేమతో నిండుతుంది. ఈ మంత్రం పఠించడం వలన ఒక ప్లెజెంట్ ఫీలింగ్ వచ్చి అది మనస్సులో, బయట ఫిజికల్ ప్రపంచంలో పాజిటివిటీని దగ్గర చేసేలా చేస్తుంది. ఇందులో వచ్చే ఎక్స్పీరియన్స్ ఏంటో ప్రాక్టికల్గా ఉండేవారికే అర్థమవుతుంది. బుద్ధిజంలో ఈ విషయాన్ని బాగా నమ్ముతారు. ఈ మాటలను హోపోనోపోనోలో కూడా మనం వాడుతూ ఉంటాం. ఒక మనిషిని కానీ ఒక వస్తువుని కానీ కదిలించగలిగే శక్తి ఈ లవ్ అనే పదంలో మాత్రమే దాగి ఉంటుంది. ఈ మంత్రాలన్నీ కూడా మీలో పాజిటివ్ ఎనర్జీని నింపడంలో చాలా బాగా సహాయపడతాయి. ఈ మంత్రాల్ని మనం బ్రహ్మ ముహూర్తంలో చెప్పడం వలన చాలా చాలా మంచి ఫలితాలను పొందటం జరుగుతుంది. మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడే మనం దేన్నైనా సాధించగలుగుతాం, దక్కించుకోగలుగుతాం. మన మనస్సుని, ఆలోచనల్ని శక్తివంతంగా మార్చుకున్నప్పుడే మనం ఏదైనా చేయగలుగుతాం. మనం ఒక పని చేయాలి అంటే దానికి తగ్గట్టు ముందు మన మైండ్ని, మనస్సుని, శరీరాన్ని శక్తివంతంగా సిద్ధం చేయగలగాలి. ఆ శక్తి మీకు ఈ మంత్రాల ద్వారా అందించబడతాయి. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.